ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్. సాయిరామ్ అండి. అందరికీ గురువారపు శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని బాబాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు గురువారం సందర్భంగా మన సబ్స్క్రైబర్స్, మన సాయి బంధువులు చాలామంది బాబావారికి ప్రేయర్ చేయమన్నారు. సంతానం కోసం, ఆరోగ్యం కోసం, అలాగే వారి ఆర్థిక సమస్యల గురించి. మొన్న డెలివరీ అయిందంటండి మన సబ్స్క్రైబర్కి, వాళ్ళ బాబుకి బాగుండాలని. ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వాలని గవర్నమెంట్ జాబ్ కోసం ఎంతోమంది ప్రయత్నిస్తున్నారు. వారందరికీ బాబావారు దగ్గరుండి వాళ్ళ పనులన్నీ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బాబావారు మనల్ని అడుగుతున్నారు, తల్లి రెండు మాటలు నాతో ప్రేమగా మాట్లాడు, కరిగిపోతాను, నిన్ను కంటికి రెప్పలా కాపాడుతాను, మనసు విప్పి నాతో మాట్లాడమ్మా, నీ కష్టాలు బాధలు అన్నీ నాతో చెప్పుకో, నీ గుండెల్లో ఎంతో బాధ ఉంది, దిగులు ఉంది, భయము ఆందోళన ఉంది, అదంతా నాకు చెప్పుకో, నీ గుండెల్లో భారం దిగిపోతుంది, నేను వాటి గురించి నేను చూసుకుంటాను, ఎలాంటి దిగులు లేకుండా నువ్వు ఉండు అని చెప్తున్నారు. అంటే మనం మనసు విప్పి ఆయనతో మాట్లాడాలి, ఆయన కరిగిపోతారు అంటున్నారు. అది ఎలా ఉంటుందో మీకు ఒక సరదా సన్నివేశం ఒకటి చెప్తాను. ఒక ఊరిలో ఒక రాజుగారు ఉంటారు. ఆ రాజుగారికి జుట్టు అంటే చాలా ఇష్టం అనమాట. కాకపోతే ఆయనకి జుట్టు ఉండదు, పాపం గుండు ఉంటుంది. అయితే ఆ రాజ్యానికి ఒక ముష్టివాడు వస్తాడనమాట. అయితే ఆ రాజు పిసినారిగా ఉంటాడు. అయితే ఎవరికి ఏమి ఇవ్వడు, పిల్లికి భిక్షం పెట్టాడు అంటాడు చూసారా, ఆ టైప్లో ఉంటాడనమాట. ఏదో వచ్చిన వాళ్ళకి ఒక రూపాయితో రూపాయిలో పావలా ఇచ్చి సరిపెట్టేస్తూ ఉంటాడనమాట. అయితే ఆ భిక్షగాడు చాలా తెలివిగలవాడు. ఆ రాజు యొక్క ఈ యొక్క బుద్ధిని గ్రహించి ఎలా అయినా సరే రాజు దగ్గర నుంచి ఏదో ఒకటి ఎక్కువ మొత్తంలో రాబట్టాలి అనుకుని రాజు దగ్గరికి వెళతాడంట. ఆస్థానంలోకి వెళ్ళి ఆయన యొక్క వీక్నెస్ని పట్టుకుంటాడు. ఏంటి, ఆయనకి జుట్టు లేదు కదా, జుట్టు లేకపోయేసరికి రాజుగారు చాలా బాధపడుతూ ఉంటారు. కానీ జుట్టు అంటే చాలా ఇష్టంగా ఉంటుంది, అసలు ఏమి ఉండదు, గుండు మీద నున్నగా ఉంటుంది, ఏమీ ఉండదు. అయితే అతని అవకాశంగా తీసుకున్న ఇతను ఏం చేస్తాడు, రాజుగారు అసలు మీ కురులు ఎంతో అందంగా ఉన్నాయి, వర్ణనాతీతంగా లేవు, అసలు వర్ణించడానికి వీలు లేవు, అసలు చాలా బాగున్నాయి, ఎంతో అందంగా ఉన్నాయి, అసలు అంత శిరోజాలు అంత అందంగా ఉండడానికి కారణం ఏంటి, అది ఇది అని చెప్పేసి ఏయో కలబుల్లి మాటలు చెప్తాడు. నిజానికి రాజుకు తెలుసు కదా ఏమీ లేదని, కానీ ఆ వినడానికి ఆ అనుభూతి అనేది ఎంతో బాగుంది అని చెప్పి ఆ మాటల్ని ఫీల్ అవుతూ ఉంటాడనమాట. అబ్బా ఇదే నిజమైతే ఎంత బాగుండు, ఇదే నిజమైతే ఎంత బాగుండు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడనమాట. అతని ముఖ కవళికలు గమనించిన ఈ ముష్టివాడు ఇంకా పొగడడం స్టార్ట్ చేసి చాలా బాగా పొగుడతాడనమాట. చివరికి అలాంటి దయార్థులైన మీరు నాకు ఏమన్నా ఇప్పిస్తే నేను ధన్యుణ్ణి అవుతాను అని చెప్పని పొగిడేసరికి అతనికి ఒక కట్ట బియ్యం ఇచ్చేయండి అని చెప్పని రాజుగారు అంటారనమాట. ఆ కట్ట బియ్యం భుజాన వేసుకుని ఆనందంగా వెళ్ళిపోతూ ఉంటే ఆ రాజుగారు గుమస్తా ఎదురొస్తాడనమాట. ఎదురొచ్చి ఏంటి ఏం జరిగింది, పిల్లికి భిక్షం పెట్టను మా రాజుగారు నీకు ఇంత బియ్యం బస్తాని ఇచ్చారా, ఏం చేసావేంటి నువ్వు అని అడిగేసరికి ఇతను చెప్తాడనమాట. జరిగిన విషయం చెప్పేసరికి ఈ గుమస్తా గబగబా బాబా రాజుగారి దగ్గరికి వెళ్ళి, ఏంటి ప్రభు నవ్వుకుంటున్నారు మీలో మీరే అంటే, ఇప్పుడు జరిగిన చమత్కారానికి నువ్వు ఉండవలసింది, ఎంతో బాగుంది, నాకు ఆనందాన్ని ఇచ్చింది ఒక్క కొన్ని క్షణాల పాటు నాకు అని చెప్పేసరికి, నాకు విషయం మొత్తం తెలుసులేండి, ఇప్పుడే కదా మీకు ఒక ముష్టివాడు వచ్చి వెళ్ళాడు, అతను చెప్పాడు మీ ముందేమో జుట్టు బాగుంది కురులు అని చెప్పని పొగుడుతున్నాడు, అక్కడికి వచ్చేమో రాజుగారికి గుండు, జుట్టు లేదు ఏమీ లేదని చెప్పి ఎగతాళి చేస్తున్నాడు అనేసరికి రాజుగారికి పట్టలేనంత కోపం వచ్చేస్తుంది అనమాట. ఎలా అయినా ముష్టివాడిని పట్టుకుని దండించాలని చెప్పేసి తనే బయలుదేరతాడనమాట. ముష్టివాడు చాలా దూరం వెళ్ళిపోతాడు. ఆస్థానంలో రాజుగారి యొక్క కోట దాటి బయటికి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే రాజుగారు స్వయాన తనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడనమాట. వెనక్కి తిరిగి చూస్తాడు ముష్టివాడు. చూసి అయిపోయింది కథ, క్లైమాక్స్కి వచ్చింది, ఈ విషయం ఏదో రాజుగారికి అర్థమైపోయినట్టుంది, గుమస్తా చెప్పేశాడు నేను ఇలా అన్న మాటలని చెప్పి, ఏం చేయాలి, పరిగెత్తాలి కదా రాజుగారు దండిస్తారని చెప్పి పరిగెత్తకుండా అక్కడి నుంచే రాజుగారు రాజుగారు ఆగండి ఆగండి, ఎందుకలా పరిగెత్తుతున్నారు, మీ కురులు అసలు ఇంకా ఎండకి పాడైపోతున్నాయి, అవి గాలి వేగం తట్టుకోలేక ఊగిపోతున్నాయి, వాటి యొక్క సొగసు షైనింగ్ అని అంటాం కదా అవన్నీ పోతున్నాయి, నిదానంగా రండి, కంగారు ఏమీ లేదు, నిదానంగా రండి అని చెప్పనేసరికి రాజుగారు మళ్ళీ మామూలు అయిపోయి, అవునా నిజమా అందం పోతుందా అని చెప్పేసి మళ్ళీ నిదానంగా రావడం స్టార్ట్ చేసేటప్పటికి ముష్టివాడు వెళ్ళిపోతాడనమాట. అన్నీ తెలిసి జుట్టు లేదని తెలిసిన రాజే రెండు మాటలకి తబ్బిబ్బైపోయాడు కదా. మరి మనల్ని పుట్టించిన భగవంతుడు మనం చూపించే ప్రేమకి, నిజమైన ప్రేమకి ఎలా కరిగిపోవాలి ఒకసారి ఆలోచించండి. మనం ఏదైనా సరే మనలో ఉన్నది మనం మనస్ఫూర్తిగా బాబావారితో మాట్లాడుకోవాలి. ఈరోజు గురువారం కాబట్టి ఒక్క అరగంట కూర్చుని మీ మనసులో బాధ మొత్తాన్ని బాబావారి ముందు కళ్ళల్లో కళ్ళు పెట్టి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మీ బాధను మనసులో తలుచుకుంటూ ఆయన కళ్ళల్లో కళ్ళు తెరిచి దండం పెట్టుకోవాలండి. ఏ గుళ్ళో ఏ దేవుడి దగ్గరైనా సరే కళ్ళు మూసుకుని దండం పెట్టుకోకూడదు, కళ్ళు తెరిచి దేవుడి వైపు చూసుకుంటూ చెప్పాలన్నమాట. అలా చెప్పుకోండి, మీ బాధలు భారాలు అన్నీ ఆయనకి అప్పచెప్పండి. నీకు అప్పచెప్తున్నాను అని చెప్పేసి బాబావారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని మనశ్శాంతిగా ప్రశాంతంగా పూజ చేసుకొని ఏదో ఒకటి మీకు వీలైనంత చదవడమో రాయడమో లాంటివి చేసుకుంటే బాబావారు మీ ప్రేమకు కరిగి మీ యొక్క సమస్యలకు దారి అనేది తప్పకుండా చూపిస్తారు. అది మీ యొక్క బాబావారిపై ప్రేమ నమ్మకం వెల్లడి చేయడంలో ఉంటుంది. కాబట్టి నా ఈ మాటలు అర్థం చేసుకొని చక్కగా బాబావారికి మీరు ప్రేమతో మీ యొక్క కష్టసుఖాలు అన్నీ ఇప్పుడు మనం డైరీలో రాసుకుంటాం కదా, ప్రతి ఒక్కరికి డైరీ రాసే అలవాటు ఉంటుంది మ్యాక్సిమం. ఇప్పుడు ఎవరూ రాయకపోవచ్చు. పగలు జరిగినవన్నీ రోజు మొత్తం దినచర్య అని చెప్పి నైట్ డైరీలో పడుకునే ముందు రాసుకుంటారు. అలాగే ఆ రోజు మనకి జరిగిన కార్యక్రమాలు కానివ్వండి, పనులు కానివ్వండి, మంచి చెడులు కానివ్వండి, ఏవైనా సరే మనం డైరీలో రాసుకోని అవసరం లేదు. బాబావారి ముందు కూర్చొని చక్కగా ఇలా ఇలా జరిగింది, నా పొరపాటు ఇక్కడ జరిగింది, నేను ఇలా చేయాల్సి వచ్చింది, ఈ సందర్భంలో ఇలా జరగకుండా చూడు బాబా, రేపటి నుంచి మన దినచర్య మంచిగా ఉండేలాగా నువ్వు నాతో ఉండి చూడు బాబా అని చెప్పి మీరు ప్రతిరోజు ఆయన కోరుకుని దండం పెట్టుకున్నట్లయితే మీకు ఏ పనిలో ఆటంకం రాకుండా ప్రతి పని సాఫీగా మంచిగా జరిగిపోయేటట్టు బాబావారు వెనకుండి నడిపిస్తారు. ప్రతి పనిలో విజయం కలిగేలాగా చేస్తారని నేను మనస్ఫూర్తిగా 100కి 1000% నమ్మకంతో నేను మీ అందరికీ చెప్తున్నాను ఈరోజు. కాబట్టి బాబావారితో ప్రేమగా మాట్లాడండి, మీ బాధల్ని ప్రేమతో వ్యక్తం చేయండి. ఓకేనా? ఈ మాటలన్నీ మన సాయి బంధువులందరూ అర్థం చేసుకుని ఫాలో అవుతారని, బాబావారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మన సాయి బంధువులందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్గని. ఓం శ్రీ సాయిరామ్.